రాప్తాడు నియోజకవర్గంలో అక్కడక్కడ ఇంకా వైఎస్సీపీలో చిన్న చిన్న అసమ్మతి ఉన్న వాళ్ళకి ఈ సందర్భంగా మీరు ఏం చెప్తారు? కొంచెం ఇప్పుడు మీరు అన్నట్టు ఎక్స్పెక్టేషన్స్కు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇంతకుముందు మాదిరి నీరు చెట్టు లేకపోతే ఈ పథకాల ద్వారానో డైరెక్ట్ కార్యకర్తలకు లబ్ధి పొందేదో లేదా డబ్బులు వచ్చేటివి ఉండే. ఇప్పుడు అట్లా లేదు. మీరు చెప్పినట్టుగా డైరెక్ట్ బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో ఏ పార్టీ ఉన్నా ఏ ఊరున్నా కూడా అందరికీ వస్తున్నాయి. కానీ కొంతమందికి ఆ ఎక్స్పెక్టేషన్స్కి అందని వాళ్ళు అక్కడక్కడ చిన్న చిన్న మనస్పర్ధలు అయితే ఉన్నాయి, దీంట్లో కాదనలేని సత్యం.
కడుపుగాల్లోనికి ఈ ప్రభుత్వం విలువ తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి అభిమానంతో బాగా డబ్బులు ఉన్నోళ్ళు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉండారు, లేనోళ్ళు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉండారు. ఈ పార్టీ గెలిచాలనే ప్రయత్నం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
వాస్తవం. అవును,
ఈ పార్టీనే కాదు, తెలుగుదేశం పార్టీ ఈరోజు JANASENA చూడండి, ఖర్చులు పెట్టి టికెట్లు రాకపోతే చించుతున్నారు, గలాట్లు పడుతున్నారు.
అది ఇంకా అవును అవును
ఇప్పుడు ఇదే అనంతపురం జిల్లాలో చూడు, గుంటకల్ కానీ లేకపోతే కళ్యాణదుర్గం కానీ అనంతపురం కానీ ధర్మవరం కానీ ఏం పరిస్థితుల్లో ఉన్నాయి.
అవును
వాళ్ళ ఇది ఒక్కొక్క నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురికి టికెట్లు ఇస్తామని లేదని చించి చెప్పులతో కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ప్రతి పార్టీలోనూ జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ.
అవును జరుగుతుంది. అవును,
ఇదే వైఎస్ఆర్ పార్టీలో చాలా తక్కువ, ఎక్కువ ఎంకరేజ్ చేసి అందరికీ మేము టికెట్లు ఇస్తామని పని చేయించుకొని మోసం చేయడం అవన్నీ లేదు ఈ పార్టీలో.
తక్కువ
కేవలం ఎవరికి చెప్పినాడో ఆయన ఏ సర్వేలో ఏది చూసుకున్నాడు అట్లనే చేసుకుంటూ పోయినాడు, క్యాస్ట్ ఈక్వేషన్ చూసుకుంటూ పోయినాడు.
కార్యకర్తలకు కూడా భవిష్యత్తులో న్యాయం జరిగే అవకాశం ఉందంటావా?
హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల పక్షాన ఉంటాడు, ప్రజల పక్షాన ఉంటాడు. ఇప్పుడు ఒక్కటి నేను నీకు మీ ద్వారా తెలియజేసేది, గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కార్యకర్తలు అంటే ఎడనో పది లక్షల వరకు ఇస్తాను నేను.
చెప్పండి.
పది లక్షల వరకు టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మిగులుతారు. పది లక్షలు టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంత? లక్ష లక్షన్నర. ఈరోజు ఇంటింటికి లక్ష లక్షన్నర రెండు లక్షలు మూడు లక్షలు వేసినాడు కదా డైరెక్ట్గా పథకాల ద్వారా.
అంతకంటే ఇది ఇంకా లబ్ధి అంటారు.
ఈ కష్టపడకుండా వేసినాడు కదా,
నువ్వు డబ్బులు పెట్టక్కర్లే, పెట్టుబడి పెట్టక్కర్లే, శ్రమ చేయనక్కర్లే.
ఇంటింటికి వేసాడు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే రాజకీయాలు కాస్ట్లీ అయిపోతాను. ఇప్పుడు సర్పంచ్కి నిలబడితే ఇరవై ముప్పై లక్షలు అవుతుంది, ముప్పై మేజర్ పంచాయతీ అయితే కోటి రూపాయలు యాభై లక్షలు కోటి రెండు కోట్లు అవుతుంది. అట్లా జెడ్పీటీసీ ఎంపీటీసీ అంటే కోట్లల్లోనే, ఎంపీపీలు జెడ్పీటీసీ కోట్లల్లోనే ఖర్చు అవుతుంది, ఎమ్మెల్యేలకైనా అదే ఖర్చు అవుతుంది. అంటే రాజకీయాలు కాస్ట్లీ అయిపోయినాయి. రాజకీయాలు కాస్ట్లీ అయిపోయినప్పుడు డబ్బులు పెట్టి పోగొట్టుకొని మనము ఇది సర్వీస్ ఓరియంటెడ్ పార్టీలు కానీ Chandrababu మాదిరి జన్మభూమి కమిటీలో, దోపిడీ కమిటీలో వాళ్ళ నీరు చెట్టు ఇట్లాంటివన్నీ పెట్టి పార్టీ ఈ పార్టీలో అట్లాంటివి పెట్టలే పెట్టలే జగన్మోహన్ రెడ్డి. అంటే మనమే విమర్శించినాం అది దోపిడీ వ్యవస్థ అని చెప్పి, మనమే అదే చేస్తే తప్పుగా తప్ప అనే విధానంలో పోయింది పార్టీ. నువ్వు నన్ను గెలిపించుకో గెలిపించుకోపో నా విధానం ఇదే అనే మెంటాలిటీ జగన్మోహన్ రెడ్డిది. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ అంటే ముఖ్యమంత్రి ఆయన, ఆయన అబద్ధం చెప్పలే, మోసం చేసేవాడు కాదు.
లేమని
సొంగ మనం కష్టపడి బతకాలా, కష్టపడి జీవించాలా అనేది ఆలోచన పెట్టుకొని బతకాలా. మనకి ఏదైతే ఎక్సెస్ అమౌంట్ ఉందో దాన్నే రాజకీయాలకు పెట్టుకోవాలనేది ఉండాలా.
మనము పెట్టి పోగొట్టుకున్న వాళ్ళని రాజకీయ పొలిటికల్ లీడర్ అనేవాడు కూడా ఎంతో కొంత సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి. గవర్నమెంట్లో కాంట్రాక్ట్లు ఎక్కడన్నా చేస్తే ఎవరన్నా కార్యకర్తలకు ఇస్తే కాంట్రాక్ట్లు ఇస్తే బిల్లులు వస్తాయో రావో అనే పరిస్థితిలో కొంత ఇబ్బంది పడి నేను వాస్ అటువంటివన్నీ కూడా ఉన్నాయి.
అనేది
ఇవన్నీ కూడా గెలుపు వైఎస్ఆర్ పార్టీ గెలుపును ఆపలేవు. ఇవి కొంతమంది మా పార్టీ కార్యకర్తలు ఉన్నారు, డూమ్ డామ్ అంట అంటారు, ఎలా వాళ్ళు మళ్ళీ బూతుకాడ వాళ్ళే గట్టిగా నిలబడతారు. మాకు పట్టించుకోలే, చూడలే, ప్రభుత్వం మేము ఆశించాలి చేయలేదంటారు, వాళ్ళే మొదటికి నిలబడతారు. పార్టీలో కొట్లాడల్లా ఈ పార్టీ ద్వారా సంపాదించుకోవాలనే తప్ప, ఈ పార్టీ ద్వారా ఎదగాలనే తప్ప ఆ పార్టీని గెలిపించాలనేది ఉండదు కార్యకర్తల్లో. ఏదో కోవట్టులుగా వ్యవహరించే వాళ్ళకి తప్ప నిజమైన కార్యకర్త ఎప్పుడు కూడా ఈ పార్టీలో ఉంటూ ఈ పార్టీ నాయకత్వం మీద యుద్ధం చేస్తాడు తప్ప తెలుగుదేశం పార్టీని బలపరచాలనే ఆలోచన రాదు.
అవునా, నిజమే కదా.
ఈ పార్టీ కోసం జెండా మోసిన కార్యకర్త, వైఎస్ఆర్ అభిమాని, నిజాయితీ కలిగిన వైఎస్ఆర్ అభిమాని ఎవరు కూడా ఈ పార్టీలో కొట్లాడి ఈ పార్టీలో మనము నష్టపోయినాం, ఈ పార్టీ ద్వారా సంపాదించుకుంటామనే ఆలోచన చేస్తారు తప్ప ఆ పార్టీని గెలిపించనే ఆలోచన చేయరు. వాళ్ళు ఎవరైనా ఉంటే పూర్తిగా వాళ్ళు ఎక్కడైనా అల్పాదాయాల కోసం ఎటు పడితే అట్లా పార అట్లా పాల్పడే వాళ్ళు తప్ప నిజాయితీ కలిగిన కార్యకర్త ఎవరు చేయరు. మీ ద్వారా కార్యకర్తలకు తెలియజేస్తూ ఉన్నా.
సూపర్.